రాష్ట్రంలో మరోసారి గిరిజన తెగల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే ఆదివాసీ తెగల మధ్య వైరాన్ని పెంచే విధంగా పాలకులు చేస్తున్నారని ఖమ్మం జిల్లా బంజారా అడ్వకేట్ జేఏసీ నాయకులు ఖమ్మంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా బంజారా అడ్వకేట్ జేఏసీ నాయకులు భూక్య హరినాయక్ మాట్లాడుతూ లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాబురావు కొందరు కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటాన్ని వారు ఖండిస్తూ ఒక ఎమ్మెల్యే జిల్లా ముగ్గురు మంత్రులకు తెలియకుండా, ఆయన రాజకీయ గురువు శ్రీనివాసరెడ్డికి తెలియకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియకుండా పిటిషన్ వేయగలరా? దేనికి ప్రభుత్వం స్పందించి వెంకట్రావు మీద చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బంజారాలకు మంత్రి పదవి ఇవ్వకుండా నామమాత్ర పదవులు ఇచ్చి అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నాడని, lagacharla ఘటన మనసులో పెట్టుకుని revanth reedy లంబాడీలను కావాలనే వివక్షత చూపిస్తున్నారని అన్నారు. గతంలో ఇలా గిరిజనులలో చిచ్చు పెట్టినందుకే సిట్టింగ్ ఎంపీగా ఉన్న సోయం బాబురావును బీజేపీ టికెట్ ఇవ్వలేదని, గత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిస్తే సోయం బాబురావుని మాత్రం ఓడించారని బంజారా నాయకులు కిషన్ నాయక్ గుర్తు చేశారు. మళ్లీ అదేవిధంగా గిరిజనుల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తే రాజకీయంగా భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు. భద్రాచలం ఎమ్మెల్యే ఒక తెలివిలేని తెల్లమని, ఆయన రాజకీయ గురువు మంత్రి పొంగులేటికి తెలియకుండా చేశారా అని ప్రశ్నించారు. కార్యక్రమంలో బంజారా సీనియర్ నాయకులు బానోత్ కిషన్ నాయక్, అడ్వకేట్ నాయకులు ధరావత్ వీరన్న నాయక్, ధరావత్ ప్రసాద్ నాయక్, జర్పుల బాలకృష్ణ నాయక్, బానోత్ శ్రీకాంత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. గత కొన్ని రోజుల నుండి చూసుకుంటే మనం ఇక్కడ జరిగేది ఏంటంటే ఎస్టీలోనే సబ్ క్యాస్ట్ అంటే కోయ, లంబాడ అనే రెండు క్యాస్టులు కూడా బిలాంగ్స్ టు ఎస్టీఏ. కానీ మా దాంట్లోనే వర్గ విభజన చేసి మమ్మల్ని నిర్వీర్యం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు చేసే కుట్ర ఇది. మేము జనాభా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 18% ఉన్నాం మేము. అంటే 45 లక్షల గిరిజనులు ఉన్నాం మనం. మొత్తం 18% ఉన్న గిరిజన జనాభాని మాకు ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి ఎవరైతే అధికార పక్షం ఉందో, ప్రతిపక్షం ఉందో వాళ్ళు మమ్మల్ని తీయాలని కుట్ర చేస్తున్నారు. దీనికి మా లంబాడ జాతి సోదరులు, ఉద్యోగులు, ఉన్నత స్థాయి అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు స్పందించి కూడా మేము దాని మీద వాళ్ళు చేసే పోరాటం ఏదైతే ఉందో దాన్ని మేము ముక్త కంఠంగా ఖండిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో పీసీసీ కానీ, తర్వాత కొంతమంది మన ముఖ్యమంత్రిని కూడా ఒక కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వాలని మేము ఆలోచనతో ఉన్నాం. Thank you.
భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని రాజ్యాంగబద్ధంగా ఆ రోజు ఇందిరాగాంధీ ఏదైతే హక్కులు కల్పించారో ఆ హక్కుల్ని ఈరోజు కోయ సోదరుల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదని చెప్పి మేము ఈరోజు పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీకు తెలియకుండా సుప్రీంకోర్టు దాకా లేవు. lagacharla లో జరిగినటువంటి కుట్రని మీరు మనసులో పెట్టుకొని వెనకాల నుంచి నడిపిస్తారని చెప్పి ఇవాళ లంబాడి జాతి ఇవాళ తెలంగాణ మొత్తం కోడై కూస్తూ ఉన్నది. ఎందుకంటే మేము దొంగతనంగా రాత్రికి రాత్రి మేము సాధించుకున్నటువంటిది కాదు ఈ రిజర్వేషను. రాజ్యాంగబద్ధంగా మాకు కల్పించినటువంటి హక్కు ఇది. ఆ రోజు మా స్థితిగతులను బట్టి, ఆ రోజు మా పరిస్థితులను బట్టి మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ఈరోజు మీరు మమ్మల్ని కావాలని మా సోదరులైనటువంటి కోయ సోదరుల్ని ముందు పెట్టుకొని రాజకీయ లబ్ధి కోసము, మమ్మల్ని అణగదొక్కడం కోసము, మా జాతిని కనుమరుగు చేయడం కోసము ఈరోజు మా మీద పసిగట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు దీనికి వెంటనే ఎవరైతే ఇవాళ సోయం బాపురావు గారు, ఎవరైతే తెల్ల వెంకటేశ్వరరావు గారు, దీని వెనకాల ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరు ఎండ చూసి ఎక్కడ పోయారో ఖచ్చితంగా దీన్ని ఇమ్మీడియట్గా మీరు దీని మీద రివ్యూ మీటింగ్ పెట్టుకొని వాళ్ళని రిటర్న్ తీసుకోవాలని చెప్పి, కేసు రిటర్న్ తీసుకోవాలని చెప్పి మేము ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి, వాళ్లకు లేనటువంటి ఆలోచనలని మొన్నటిదాకా సోయం బాపురావు గారు వేరే పార్టీలో ఉండి వారు ఆ పార్టీలో కూడా ఇదే విధంగా చేస్తే మేము ఇటువంటి కుల రాజకీయాలు చేయలేమని చెప్పి ఆ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఆయనని సిట్టింగ్ ఎంపీని టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టి వేరే వాళ్ళని ఇవ్వడం జరిగింది. మీరు ఇది గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇది మేము రాజ్యాంగబద్ధంగా మమ్మల్ని ఆ రోజు ఏ విధంగా అయితే తీసుకున్నారో అదే విధంగా ఇవాళ మాకు తెలంగాణ రాష్ట్రంలో 12% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా సోదరులకు కూడా జనాభా తమాషా ప్రకారంగా వాళ్ళ వాటా వాళ్ళకు పోతుంది, మాకు కూడా జనాభా తమాషా ప్రకారంగా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఖమ్మం జిల్లా లంబాడా అడ్వకేట్ ఐక్యవేదిక తరఫు నుండి ఈరోజు మన ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. మా అడ్వకేట్ బాలకృష్ణ అడ్వకేటు, బాణోత్ శ్రీకాంత్ అడ్వకేటు, మా కుల సంఘం నాయకుడు కిషన్ నాయకు, మేమందరం కలిసి ఈరోజు పత్రికా విలేకరు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి ట్రెండ్లో గిరిజనుల మధ్య గొడవ సృష్టించాలని ఒక పెద్ద కుట్ర జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా కారణం ఏంటంటే కొడంగల్ కాన్స్టిట్యూషన్లో lagacharla బోటియాతండ మీద జరుగుతున్నటువంటి ఆ ఫార్మాసిటీ భూములు అయితే ఎప్పుడైతే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడ లంబాడీల నుండి తీసుకోవాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ భూములను మేము ఇవ్వమని చెప్పేసి నిర్వాహంగా అక్కడ లంబాడీలో ప్రజలు దాన్ని వ్యతిరేకించి జైలు పాలైనా కూడా మేము అక్కడ భూములు ఇవ్వలేదు. దాన్ని కక్ష కట్టుకొని ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఆయన క్యాబినెట్లో ఆయనకు తెలియకుండా ఒక ఎమ్మెల్యే గారు సుప్రీంకోర్టు మెట్టు ఎక్కుతారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. తెల్లం వెంకట్రావు గారు మాకు 342 ఆర్టికల్ ఏం చెప్తుంది? భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనుల్ని ఎస్టీ రిజర్వేషన్లు కలిసి పార్లమెంట్ ద్వారా వచ్చినటువంటి మా హక్కుల్ని మమ్మల్ని వ్యతిరేకిస్తే ఖబర్దార్ బిడ్డ, నువ్వు రాబోయే ఎలక్షన్లో మాజీ అయి ఇంట్లో కూర్చుంటావు. తెలంగాణ ప్రభుత్వంలో 30 నుండి 40 లక్షల జనాభా ఉన్న మా లంబాడి సోదరులని ఇంత అవమానపరుస్తావా అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంకో కోయ సోదరుడు సోయం బాపురావు గారు, ఆయన బుద్ధి చూసి బీజేపీ పార్టీ తన్నితే ఎక్కడో మూలలో పడ్డాడు. సిట్టింగ్ ఎంపీని టికెట్ ఇవ్వకుంటే ఎంత సిగ్గుచేటో అక్కడ ఈయన చూసిన కపట రాజకీయాలను చూసి మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఆయన పక్కన పెట్టడం జరిగింది. తర్వాత ఈ పార్టీని మార్చి ఈ కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి 2023 సార్వత్రిక ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపి అధికారంలో తీసుకురావడంలో క్రియాశీలకంగా మా జాతీయ ఓటర్స్ అందరూ భాగస్వాములై రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినాం. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లంబాడి సోదరుల పక్షాన ఉంటాడా, తెల్లం వెంకట్రావు పక్షాన ఉంటాడా తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. ఆయన కావాలంటే ఆయన పార్టీని రాజీనామా చేసి ఇండివిజువల్గా సుప్రీంకోర్టు మెట్ట ఎక్కమని చెప్పండి. లేకుంటే అదే కాంగ్రెస్లో పార్టీ ఉండి నేను సుప్రీంకోర్టులో ఎక్కుతా అంటే దీని వెనక revanth reedy గారే కుట్రదారుడు అని చెప్పేసి భావించాల్సి వస్తుంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా లంబాడి సోదరులు అని చెప్పేసి నేను పేర్కొంటూ, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మీరంతటా మీరే ఖతం చేయాలని చూస్తుండ్రు. దీన్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారిని మేము త్వరలో కలిసి రిప్రజెంట్ చేయాలని కూడా చూస్తున్నాం. దీన్ని ఈ తెల్లం వెంకట్రావుని తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేయాలా, గిరిజనుల లంబాడి సోదరుల పక్షం నిలబడాలని కాంగ్రెస్ పార్టీని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా ఖమ్మం నగర ప్రెస్ క్లబ్ నిర్వాహకులకు నమస్కారం.
మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఖమ్మం జిల్లా బంజారా సోదరుల వైపు నుండి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈనాడు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో బంజారా అడ్వకేట్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య కొంతమంది మా ఆదివాసీ సోదరులైనటువంటి వాళ్ళు లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని, వాళ్ళు ఏదో అడ్డదారిన దొడ్డిదారిన రిజర్వేషన్లోకి వచ్చినారని, వాళ్ళు మా మిత్రులే అయినప్పటికీ ఒక ఆయన శాసనసభ్యుడు, ఒక ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడు, ఒక ఆయన తెలివిలేని వెంకట్రావు తెల్లం వెంకట్రావు, సోయిలేని బాపురావు. అంటే ఎందుకు ఇట్లా అనవలసి వస్తుందని అంటే, చట్టసభల్లోకి చట్టాలు నిర్మించే దగ్గర ఉండవలసినటువంటి వాళ్ళు కనీస జ్ఞానము విఘ్నత లేకుండా మాట్లాడేటటువంటి పద్ధతి, అంటే రాసిచ్చిన స్క్రిప్ట్ను మాత్రమే వాళ్ళు ప్రజెంట్ చేసేటటువంటి పద్ధతుల్లో ఉన్నారు తప్ప ఇది వాళ్ళకు పుట్టినటువంటి బుద్ధి అయితే కాదు. ఇలా భారతదేశంలోకి స్వాతంత్రం రాకముందే 1870లోనే ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి బంజారాలు ట్రైబ్స్ మీద క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఎవడు చెప్పాడు ఇవాళ మేము ట్రైబ్స్ అని చెప్పని చెప్పుకుంటున్నాం, ఒకరిని రిజర్వేషన్ నుంచి తీసేయాలని ఇంకొన్ని కలపాలనేటటువంటి వాదన వీళ్ళు పెడుతున్నారు. కానీ ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ట్రైబ్స్గా గుర్తించబడి ఉన్నటువంటిది బంజారా జాతి. కాబట్టి మిత్రులారా, ఇవాళ తారతమ్యాలు విద్వేషాలను రెచ్చగొట్టి ఆదిలాబాద్ నుంచి ఇవాళ భద్రాచలం వరకు ఈ గిరిజన కారిడార్లో ఇప్పటికే కరోనా కంటే ముందు ఇవాళ వరకు ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరిగినాయి. పాలకులు చోద్యం చూస్తూ ఉన్నారు. రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి పాలకుల పనితీరును, బుద్ధిని గ్రహించి గిరిజన సోదరులు మెలగాలని చెప్పని ఈ జిల్లా నుండి తెలియజేస్తా ఉన్నాం. ఏం ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడు మాజీ లేదా ఒక శాసనసభ్యుడు, భద్రాచలానికి సంబంధించిన శాసనసభ్యుడు సుప్రీంకోర్టులో కేసేస్తా ఉంటే పార్టీకి తెలియదా? దీని వెనక ముఖ్యమంత్రి గారు లేడా? లేదా ఆయనకు బాగా అనుకూలంగా ఉండబడినటువంటి జిల్లావాసి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు కదా తెల్లం వెంకట్రావు. శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండా జరిగిందా ఈ అంశం? తర్వాత వాళ్ళు ఏమైనా కూర్చోబెట్టి మాట్లాడినారా? రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టి ఇంతకుముందు హత్యల వెనక చావుల వెనక తీసుకుపోయినటువంటి దాన్ని పునరావృతం చేస్తారా? ఈ పార్టీ ఏం చేయదలుచుకున్నది? ఇప్పటికే 40 లక్షల మంది పాపులేషన్ ఉన్నటువంటి బంజారా జాతికి గత పాలకులు 2014లో మంత్రి పదవి ఇచ్చినారు చందులాల్ గారికి, 2018లో సత్యవతి గారికి మంత్రి పదవి ఇచ్చినారు. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కావాలని చెప్పని మేము టీఆర్ఎస్ని దూరం పెట్టి అందరం ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుక సింగిల్ డిజిట్గా ఉన్నటువంటి బిగ్గెస్ట్ కమ్యూనిటీ అయినటువంటి మమ్మల్ని అన్యాయం చేస్తా ఉన్నారు, అనగదొక్కుతా ఉన్నారు మంత్రి పదవి ఇవ్వటంలో. ఇవాళ సీతక్క మా సోదరే, తనకి జనరల్ కోటాలో మంత్రి పదవి ఇవ్వచ్చుగాక, కానీ సీతక్క భుజాల మీద బందూకు పెట్టి లంబాడీల గుండెల్లో కాల్చేటటువంటి ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి సర్కారు చేస్తా ఉన్నది, రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి రెండు తెగల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం పాలకులకు మంచిది కాదు. గిరిజన తిరుగుబాటే కనుక జరిగితే ఏం కావాలని చెప్పని ప్రజాపాలన కావాలని గత పాలకుల్ని విస్మరించి మిమ్మల్ని ఆదరించడమో మిమ్మల్ని బొందబెట్టడం మాకు ఒక పెద్ద లెక్క కాదు అనేటటువంటిది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. లగచర్లలో నీ అల్లుడి ముఖంలో ఆనందం చూడటం కోసము, నీ అన్న కళ్ళల్లో ఆనందం చూడటం కోసము లంబాడీలకు సంబంధించినటువంటి 300-400 ఎకరాల భూముల్ని నువ్వు ఇలా గుంజుకుంటా ఉంటే లగచర్లలో లంబాడీల లడాయి మొదలైతే దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇంత ఘాతుకానికి, ఇంత బంజారాల్ని 100 అడుగుల గొయ్యలోకి పాతిపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నవే. పాలకుడిగా, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి తండ్రి స్థానంలో ఉన్న పాలకుడిగా ఇది నీకు ఏమాత్రం మంచిది కాదని చెప్పని తెలియజేస్తూ రెండు తెగల మధ్యన ఉన్న వైషమ్యాల్ని ప్రభుత్వమే లా అండ్ ఆర్డర్ వైలేట్ కాకముందే కంట్రోల్లో ఉంచాలని, గిరిజనుల యొక్క మిగిలిపోయినటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, గిరిజనులకు 12% రిజర్వేషన్లు ఇవ్వాలని, గిరిజనులు సేవాలాల్ మహారాజ్ జయంతికి ఫిబ్రవరి 15న అధికారిక సెలవు దినం ప్రకటించాలని, ఈ దేశంలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయినటువంటి తీజ్ పండుగను జాతీయ పండుగ గుర్తించాలని చెప్పని ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కలిసి వచ్చేటటువంటి శక్తులందరితోని కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై కొమరం భీం, జై మూలవాసి.